నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రానికి సంబంధించిన BRS working president centre of అట్రాక్షన్గా నిలిచారు. ఎందుకో తెలుసా? ఓ పక్కన అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, మరో పక్కన విపక్షంలో ఉంది BRS party. BRS party working ప్రెసిడెంట్గా ktr పనిచేస్తున్నారు. ఈ కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇంటర్నేషనల్ అవార్డుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారుతున్నారు. ఏంటి అంటే అధికారంలో ఉన్నా లేదా ప్రతిపక్షంలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా విజన్ ఉంటే అవార్డులు వెతుక్కుంటూ వస్తాయని మరొకసారి నిరూపించినట్టయింది. ఎస్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు మరోసారి అరుదైన గౌరవమే దక్కిందనుకోవచ్చు. గ్రీనరీ డెవలప్మెంట్లో కీలకమైన పాత్ర పోషించే వారికి అందజేసే the great New York green leadership award కూడా దక్కింది. దీంట్లో ప్రధానంగా కూడా సుస్థిర పాలన, పర్యావరణ పరిరక్షణలో ఆయన చేసిన కృషికి గాను ప్రతిష్టాత్మకమైన గ్రీన్ లీడర్షిప్ అవార్డును కూడా 2025కి ఎంపిక చేసినట్లుగా సమాచారం. ఈ నెల చివరిలో అమెరికాలోని న్యూయార్క్లో ఈ అవార్డును కూడా ప్రదానం చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ అవార్డు ప్రదానోత్సవం సెప్టెంబర్ 24లో న్యూయార్క్లో జరగనున్న 9వ ఎన్వైసి గ్రీన్ స్కూల్ కాన్ఫరెన్స్లో జరగనుంది. ఈ విషయానికి గ్రీన్ మోటార్స్ సంస్థ అధికారికంగా కూడా కేటీఆర్కు తెలియజేసింది. అయితే ఇలాంటి సందర్భాలలోనే మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ మంత్రిగా పనిచేసిన సమయంలో ktr అప్పుడు హైదరాబాద్ను పచ్చదనంతో మలచడంలో కీలక పాత్ర పోషించారంటూ ప్రత్యేకించి ఒక లేఖను కూడా రాయడం జరిగింది అనేది కూడా తెలుస్తుంది. అది ఆసక్తికరంగా మారిన పరిస్థితి. గ్రీన్ మోటార్స్ తరపున ఇటు గ్రీన్ లీడర్షిప్ అవార్డు 2025 గ్రహీతగా మీ ఎంపికను ధృవీకరించడం మాకు ఒక విశేషం అని చెప్తూ కేటీఆర్కు రాసిన లేఖలో స్పష్టంగా పేర్కొంది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా కావచ్చు, ktr తెలంగాణలో అనేక అద్భుతమైన పర్యావరణ కార్యక్రమాలను కూడా పర్యవేక్షించిండు. ఆయన కనుసన్నలలోనే నడిచినాయి అంటారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో దాదాపుగా 977 పార్కులు అభివృద్ధి చేసి 10 కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీంతో ఏమైపోయింది, 108 లంగ్ స్పేస్కు థీమ్ పార్క్స్, దాంతోపాటు rain gardens, landscape gardens, vertical గార్డెన్లను కూడా ఏర్పాటు చేసిలు బీఆర్ఎస్ హయాంలో. సంస్థాగత తోటలు కానీ, కాలనీలు కానీ, వీధి తోటలు కానీ, మీడియన్ లేదా అవెన్యూ తోటల పెంపకానికి పెద్ద ఎత్తున కూడా కృషి చేసి తెలంగాణ పచ్చదనాన్ని గణనీయంగా పెంచారు. అయితే ఈ కార్యక్రమాలతో హైదరాబాద్ పర్యావరణ పాలనలో ఒక ప్రపంచ ఆదర్శంగా కూడా నిలిచిన పరిస్థితి కనబడుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్ర పచ్చదనంతో గణనీయంగా పెరుగుదల జరిగిందని, గణనీయంగా పెరుగుదల కూడా లభించిందని మాజీ సీఎం kcr నాయకత్వంలో ktr కృషితోనే కలిసి దాదాపుగా ఆ తెలంగాణ పచ్చదనం 24% నుంచి 33% కూడా పెరిగింది. అంటే దీనివల్ల ఏమైపోయింది అంటే తెలంగాణ పర్యావరణ పరిరక్షణలో మన దేశానికే ఆదర్శంగా కూడా నిలిచింది. ఫలితంగా హైదరాబాద్కు అంతర్జాతీయ గుర్తింపులు కూడా వచ్చినాయి. ప్రత్యేకించి హైదరాబాద్ ఇప్పటికే వరల్డ్ గ్రీన్ సిటీస్ అవార్డును కూడా గెలుచుకుంది. అలాగే FAOతో పాటు ఇటు ఆర్బర్ డే ఫౌండేషన్ సంయుక్తంగా ఇచ్చే 3 సిటీ ఆఫ్ the world గౌరవాన్ని పొందిన ఏకైక భారతీయ నగరంగాను మన హైదరాబాద్ నిలిచిందండి. ఇక ఇది ఇలా ఉంటే యంగ్ అండ్ డైనమిక్ లీడర్గా కూడా వరల్డ్ వైడ్ ప్రత్యేకించి ఐడెంటిటీని సంపాదించుకున్నారు ktr. తన IT vision డెవలప్మెంట్తో ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక గుర్తింపు అయితే సాధించారు. ఒక్క మాటలో చెప్పాలంటే ktr అంటే దేశంలోనే కాదు, పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా కూడా బ్రాండ్గా మారిపోయాడు. తన IT విజన్తో ప్రజలతో పాటు ప్రముఖులతోనూ ఓ రేంజ్లో కనెక్టివిటీ పెంచుకున్నారు. ఈ క్రమంలోనే కేటీఆర్కు ఇప్పటికే పలు అంతర్జాతీయ అవార్డులు కూడా దక్కగా ఇప్పుడు అమెరికాకు చెందిన ప్రఖ్యాత గ్రీన్ లీడర్షిప్ అవార్డు కూడా వరించింది. ఇక దీనిపై కేటీఆర్కు ప్రముఖుల నుంచి ఇటు ప్రజల నుంచి పెద్ద ఎత్తున కూడా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్న తరుణం అయితే కనబడుతుంది. నిజంగా చెప్పాలంటే సక్సెస్ ఎక్కడున్నా కష్టపడి పనిచేస్తే ఆ వాటంతట అవే కూడా సక్సెస్ కానీ లేదా అవార్డులు కూడా వెతుక్కుంటూ వస్తాయని చెప్పడానికి కేటీఆరే నిదర్శనం అంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు కూడా పూర్తి స్థాయిలో ప్రశంసల జల్లు కురిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.